హలో ఎవ్రీవన్, సో ఈరోజు వచ్చేసి నా ట్రావెల్ వ్లాగ్ అండి. నేనైతే చాలా రోజుల తర్వాత మా ఊరు వెళ్తున్నా. సో మీకు మా ఊరు ఏదో మీరు గెస్ చేయగలిగితే కనుక కామెంట్ చేయండి ఎగ్జాక్ట్గా నేను మా ఊరు ఏది అని. నా లాంగ్వేజ్ బట్టి, నేను మాట్లాడే ఆ స్లాంగ్ బట్టి మీకు అర్థమై ఉంటుంది నేను మాది ఏ ఊరో. ఒకసారి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ట్రావెల్లో నేను ఆల్మోస్ట్ చాలామంది చాలా చాలా చేస్తూ ఉంటారు, ఏదో తింటూ హ్యాపీగా అలా పాటలు పాడుకుంటూ అలా. నేను మాత్రం వెరైటీగా ఇలా కోన్ పెట్టుకుంటూ, ఇలా గోరింటాకు పెట్టుకుంటూ అలా టైం పాస్ చేశాను. ఎందుకంటే చాలా లాంగ్ కదా, సో అందుకని చెప్పేసి ఒకసారి కోన్ పెట్టేసుకుందాంలే అని చెప్పి ఒక్కొక్కసారి నేను ఫ్లవర్స్ కన్నా దొరికితే మాలలు కట్టుకుంటూ కూడా వెళ్తానండి ఒక్కొక్కసారి. నాకు అంటే డిపెండ్స్, అంతసేపు నాకు లాంగ్ ట్రావెల్ కదా, కార్లో కూర్చొని అన్నప్పుడు నాకు అనిపిస్తుంది బోర్ కొట్టకుండా ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క థింగ్స్ ఇలా చేసుకుంటూ వెళ్తాను. ఈ రోజైతే నాకు ఏమీ లేదు, ఎందుకంటే ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే ఫ్లవర్స్ లేకపోతే ఏదో ఒక వెజిటేబుల్స్ అవో ఇవో ఉంటాయండి. కానీ నేను మాత్రం ఈసారి ఇలా హైదరాబాద్ నుంచి జర్నీ అయిపోతుందా అని ఉంటుంది కదా, అందుకోసం అండి ఇలా సింపుల్గా కొంచెం బాగానే, అంటే అప్పుడప్పుడు బ్రేక్స్ వేస్తున్నప్పుడు అట్లా కొంచెం కంఫర్టబుల్గా అయితే లేదు, కానీ ఓకే పర్లేదు బాగానే పెట్టాను అనిపించింది నాకు.
కానీ ఎప్పుడెప్పుడు త్వరగా.
చాలా రోజుల తర్వాత అలా ఏదో లేండి టైం స్పెండ్ చేసుకోవడానికి ఏముంది ఏదో ఒకటి అలా మాట్లాడుతూ. నాకు ఉత్తిగా వెళ్ళాలి అంటే అమ్మో ఇంకా చాలా టైం పడుతుంది, ఏంటో జర్నీ కొంచెం ఇంకా అవ్వలేదు అవ్వలేదు అన్న ఫీలింగు, దానికోసమే ఇలా చేశాను. సో ఇంకా అటు సైడ్ కూడా పెట్టుకున్నానండి, కానీ నేనైతే వీడియో షూట్ చేయలేదు. ఎందుకంటే మా పాప అటు సైడ్ కూర్చుంది, కొంచెం కంఫర్టబుల్గా లేదండి, అందుకని చెప్పి నేను ఒక్క సైడే ఇలా సింపుల్గా చూసారు కదా, చూడండి నేను ఎంత కష్టపడ్డాను దాన్ని పెట్టడానికి కూడా. అది అలా లీఫీ కూడా అంత క్లియర్గా రాలేదు, కానీ ఓకే పండిన తర్వాత కొంచెం మంచిగానే అనిపించింది లేండి, మరీ అంత బ్యాడ్గా అయితే ఏం లేదు, డిజైన్ అయితే బాగానే అనిపించింది కొంచెం మంచిగా. ఇలా జర్నీ అయితే అయిపోయిందండి. మీరు నేను ఎక్కడికి వెళ్తున్నానో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ అన్నీ అక్కడ నుంచే వస్తాయి ఒక 1 వీక్ వరకు. సో నేనైతే ఇంకా ట్రావెల్ హ్యాపీ, ఎందుకంటే మా పేరెంట్స్ దగ్గరికి వెళ్తున్నాను అంటే ఇంకా మీకు చెప్పంది ఏముంది, 1 year తర్వాత వెళ్తున్నామంటే ఆ హ్యాపీనెస్ డిఫరెంట్గా ఉంటుంది. అందులో మా చిన్నవాడు అంటే మా బ్రదర్ సన్ కూడా ఉన్నాడు, ఆ బాబు కూడా వస్తున్నాడు. సో అందరితోటి టైం స్పెండ్ చేయొచ్చని ఇలా నేను చాలా రోజులు అయిపోయింది ఇలా టైం స్పెండ్ చేసి. సో మా పేరెంట్స్ కూడా చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడు వాళ్ళిద్దరే ఉంటారు కదా. సో వాళ్ళు కూడా జస్ట్ ఫర్ చేంజ్ లాగా ఉంటుంది మేమందరం వెళ్తేను అనిపించి ఇలా ఊరు వెళ్తున్నామండి. కానీ మీకు ఒక హింట్ ఇస్తాను, మా ఊరు ఏదో కనుక్కోవడానికి. మీరు ఒక 1 అవర్ కానీ అలా ఉన్నారంటే పాపడ్స్ అయిపోతాం. సో దీన్ని బట్టి మీరు గెస్ చేయండి మా ఊరు ఏదో. చూసారు కదా, మీకు నచ్చిందా ఈ డిజైన్? నేనైతే చాలా చాలా మా ఊర్లో చాలా అంటే నాకు ఇష్టమైనవి నేను ఏమేం చేయాలి అని ఒక పెద్ద షెడ్యూల్ రాసుకున్నానండి. కానీ చేయగలుగుతానో లేదో నాకు తెలియదు. ఇక్కడున్న హాట్కి మరి ఏమేం చేయగలుగుతానో నెక్స్ట్ వీడియోస్ అయితే మాత్రం చూడండి. కానీ టెంపుల్స్ అయితే మాత్రం మంచిగా చూడొచ్చండి, మా ఊరు దగ్గర బాగుంటాయి. కానీ మీకు బెస్ట్గా అనిపిస్తుంది. మీరు కూడా విజిట్ చేసినప్పుడు మంచి టెంపుల్స్ అండి, చాలా ఓల్డ్వి, చాలా పురాతనవి, ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోస్ అన్నీ అవే వస్తాయి. మీరు కూడా వెయిట్ చేస్తూ ఉండండి నా వీడియోస్ కోసం. పోస్ట్ చేస్తాను, కానీ ఏమనుకోకండి, అంత రెగ్యులర్గా చేయలేను. ఎందుకంటే ఎడిట్ చేసుకొని కొంచెం వీళ్ళతో టైం స్పెండ్ చేయాలి, మమ్మీ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అని అన్నప్పుడు కొన్ని మిస్ అవ్వాల్సి వస్తుందండి. అందుకని కొంచెం సో ఇదైతే కనుక ఊరికి వెళ్తూ కాబట్టి మీకు ఒకసారి చూపించచ్చని ఇలా ట్రావెల్లో వెళ్తూ ఉన్నప్పుడు మీకు చూస్తున్నానండి. ఇదైతే వన్ సైడ్, ఇది డ్రై అయిన తర్వాత తీసేసానండి. అది అప్పుడే ఒక 10-15 మినిట్స్కి డ్రై కూడా అయిపోయింది. సో ఇటు సైడ్ కూడా పెట్టేసుకున్నాను కాబట్టి నేను ఇలా కొంచెం షేక్ అవుతూ ఉంటుంది కదా, అందుకనే తీయలేకపోయాను. ఒక సైడ్ వీడియో తీస్తూ అలా చేయాలి అంటే అంత క్లారిటీ అవ్వట్లేదు, పైపించి కొంచెం డిఫికల్ట్ అవుతుంది. అందుకని ఇలా పెట్టుకున్న తర్వాత ఇది కూడా మీకు చూపిస్తున్నాను. సో మీకు నచ్చిందా? సో చూడండి, ఇది నా జర్నీ వ్లాగ్. అండ్ హ్యాపీగా అయితే వెళ్తున్నాను చాలా 1 ఇయర్ తర్వాత అంటే. సో టైం స్పెండ్ చేయడం, ఎంతైనా పేరెంట్స్ దగ్గరికి వెళ్తున్నాము అంటే అమ్మాయికి చాలా హ్యాపీ ఉంటుందండి. ఎలా అయినా అక్కడ రాని వాళ్ళు జస్ట్ లైక్ ప్రిన్సెస్ లాగానే ట్రీట్ చేస్తారు. మీరు ఇప్పుడు వెళ్ళినా అప్పుడు వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా కూడాను వాళ్ళ ఫీలింగ్ అలాగే ఉంటుంది కదా అందులో. సో దానికోసమని ఇది నేను రీచ్ అయిపోయాను మా ఇంటికి, సో మా పేరెంట్స్ ఇంటికి. సో చూడండి, ఒక్కసారి తీసేసిన తర్వాత కూడా మీకు ఒకసారి షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో చాలా హ్యాపీ అండి. వాళ్ళు 1 ఇయర్ తర్వాత మా పాప ఎగ్జామ్స్ అని అవని ఇవన్నీ బ్రేక్ తీసుకున్నాం, అస్సలు రానేలేదు. చాలాసార్లు రావాలి అనుకున్నా కూడా రాలేకపోయాము. సో ఇప్పుడు వచ్చాము, చాలా హ్యాపీ. నెక్స్ట్ అన్ని మా పేరెంట్స్ కనిపిస్తారు వ్లాగ్లో. నచ్చితే లైక్.